రాయుడు గారు, బెయిల్ కోసం ట్రై చేద్దామంటే ఈ రోజు హాలిడే అయిపోయింది.
ఛీ,
అదేమిటి తెల్ల చీర ఎదురొచ్చినట్టు తలాలా పక్కకు తిప్పుకున్నావు?
నువ్వు వేసుకున్న బట్టలు నా కళ్లకు అలాగే కనిపిస్తున్నాయిరా.
ఎలా కనిపించినా పర్వాలేదులే, నేను మళ్ళీ ఉద్యోగంలో జాయిన్ అవుతున్నాను. సంతోషం అనవే.
దౌర్భాగ్యం.
నన్నెన్నన్నా పర్వాలేదు, కానీ ఆ గుడివాడ రౌడీకి ఎదురెళితే ఎదురు పొదలో పడ్డట్టే.
నువ్వు ఎదురొచ్చినప్పుడే అనుకున్నా ఇలాంటి తప్పుడు సలహాలు ఏవో ఇస్తావని. గూండాయిజానికి లా భయపడదరా పిచ్చి కొడక. ఈ సంగతి మీ రౌడీలకు చెప్పు.
ప్రాసిక్యూటర్ గారు, ప్రొసీడ్. ఏం చేస్తున్నారు మీరు?
రెండు నిమిషాలు మౌనం పాటించాను.
ఎవరు పోయారు?
మన జిల్లా పరువు చచ్చిపోయింది your honour. ఒక జిల్లా కలెక్టర్ గారిని చేయి చేసుకున్న దౌర్భాగ్యపు కేసు విచారణకు వచ్చే ముందు సంతాప సూచకంగా రెండు నిమిషాలు మౌనం పాటించాను your honour.
Objection your honour. Case విచారణ ప్రారంభం కాకముందే మౌనాలు సంతాపాలు అంటూ రాయుడు గారు నేరం చేశారు అని నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నారు గౌరవనీయులైన పీపీ గారు.
ప్రాసిక్యూటర్ గారు, అసలు కేసు వివరించండి.
ఆనందంగా వివరించడానికి ఇది ప్రజాస్వామ్యానికి లభించిన విజయం కాదు your honour. ఇటు ప్రజలకు అటు ప్రభుత్వానికి, ముఖ్యంగా the first lady of the district Shrimati Lalithadevi గారికి జరిగిన ఘోరమైన అవమానం. ఈ గుడివాడ రాయుడు గారు సాక్షాత్తు జిల్లా కలెక్టర్ గారి మీదే చేయి చేసుకున్నారు.
అబద్ధం, నాకేం తెలీదు.
ఒరే గుడివాడ రౌడీ, అబద్ధాలు ఆడావంటే నీ కమాన కట్టలు విరిగిపోతా.
అతను చాలా దురుసుగా ప్రవర్తిస్తున్నాడు. వెంటనే కోర్టులోంచి బయటికి పంపించండి.
అంతేలేండి, ఇది అన్యాయం అనగానే న్యాయస్థానం నుంచి బయటికి గెంటేయించండి.
కమాన్.
కానీ జడ్జి గారు, వాడికి శిక్ష పడకుండా మీరు వదిలేస్తే మాత్రం బెంజ్ బండి బ్యాక్ టైరే వాడికి గతి.
మీ పేరు?
గుడివాడ రాయుడు.
అతను గుడివాడ రౌడీ అంటున్నాడేమిటి?
అచ్చు తప్పు, నోరు తిరక్క.
ఐసి. ఈ నెల పదహారవ తేదీన మీరు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళారా?
వెళ్ళాను.
ఎందుకని?
ఈ ఎస్పీ గారు మా lorry driver ని దారుణంగా లాకప్లో చంపేస్తే నేను సత్యాగ్రహం చేస్తున్నాను. ఆ కలెక్టర్ గారు వచ్చి ఫైరింగ్ ఆర్డర్స్ ఇచ్చి వెళ్ళారు. ఎస్పీ గారు నా పార్టీ కార్యకర్తలందరి మీద కాల్పులు జరిపారు. ఆ దారుణాన్ని చూడలేక ఇదెక్కడ న్యాయమని అడగడానికి వెళ్ళాను.
మీరు కలెక్టర్ గారిని చూడడానికి ముందుగా అనుమతి తీసుకున్నారా?
లేదు, ఆవిడే బయటకు వచ్చారు.
మరి ఎలా మీట్ అయ్యారు? ఏది మీరు వెళ్ళగానే?
అవును,
మీరు ఈ రాష్ట్రానికి మంత్రా ముఖ్యమంత్రి ఆవిడే స్వయంగా వచ్చి మిమ్మల్ని మీట్ కావడానికి?
అటుగా చూడడం, ఇటు చూసి జవాబు చెప్పాలి.
Your honour, PP గారు మా క్లయింట్ ని భయపెడుతున్నారు.
మీ క్లయింట్ పాలు తాగే పసిబిడ్డేం కాదు, నెత్తురు తాగే పచ్చి rowdy.
I object your honour. గౌరవనీయులైన నా క్లయింట్ ని పీపీ గారు రౌడీ అని అవమానపరుస్తున్నారు.
Your honour, ఓ జిల్లా కలెక్టర్ను కొట్టిన వాడు రౌడీ కాక పెద్ద మనిషి అవుతాడా?
కొట్టినట్టు ఇంకా రుజువు కాలేదుగా పీపీ గారు.
Your honour, ఒక జిల్లాకు అధికారిని, అతను నా మీద చేయి చేసుకున్నాడని చెప్పినా నమ్మలేకపోతున్నారా?
నమ్మటానికి సాక్ష్యం కావాలి కదమ్మా.
ఒక రౌడీకి ఎదురుగా సాక్ష్యం చెప్పే ధైర్యం ప్రజలకే ఉంటే రౌడీ అనే పదం డిక్షనరీ నుంచి ఎప్పుడో వెళ్ళిపోయేది. ఈ రోజున కలెక్టర్నే కదా కొట్టిందనుకుంటే రేపు ఏ గాంధీ గారి విగ్రహం ఉందో మిమ్మల్ని.
What do you mean?
I'm sorry, I'm sorry your honour.
It's all right, continue the proceedings.
Your honour, తన భర్త లాకప్లో హత్య చేసిన నేరస్తుడుగా ఎక్కడ దొరికిపోతాడో అన్న భయం చేతే కలెక్టర్ గారు శాంతియుతంగా సత్యాగ్రహం చేస్తున్న రాయుడు గారి కార్యకర్తల మీద కాల్పులు జరిపించారు.
ఒంటి మీద నల్లకోట వేసుకొని ఇట్లా మాట్లాడడానికి సిగ్గులేదు?
సిగ్గుపడాల్సింది మీరు ఎస్పీ గారు. పెళ్ళానికి సెల్యూట్ కొడుతున్నందుకు, పెళ్ళాన్ని వెనకేసుకొస్తున్నందుకు మీరు సిగ్గుపడాలి. ఇంత అధికారంలో ఉంటూ కూడా ఆడంగి వెధవలా ప్రవర్తిస్తున్నందుకు మీరు సిగ్గుపడాలి.
You Mister S P, this is court. Behave yourself properly.
Sorry your honour. చూసారా చూసారా your honour, ఈ ఎస్పీ గారికి ఎంతటి ఆవేశము అహంకారం ఉన్నాయో ప్రత్యక్షంగా మీరే చూశారుగా. ఇది న్యాయమా అని అడగడానికి వెళ్ళిన రాయుడు గారిని lorry driver బాలముల్లి వెనక్కి నెట్టేస్తే తూలి పడబోతూ కలెక్టర్ గారి భుజం మీద చెయ్యేసి నిలదొక్కున్నారు అంతే. దీనికి మహాభారతంలో కురుక్షేత్రం అంత రాద్ధాంతాన్ని సృష్టించారు ఈ దంపతులు. నిజానికి ఇప్పుడు శిక్ష పడాల్సింది ఎస్పీ గారికే గాని రాయుడు గారికి కాదు అని సవినయంగా విన్నవించుకుంటున్నాను.
కలెక్టర్ గారిని గుడివాడ రాయుడు గారు కొట్టినట్లు ప్రాసిక్యూషన్ వారు సరైన సాక్ష్యాధారాలతో నిరూపించలేకపోయారు. ఈ కారణంగా గుడివాడ రాయుడు గారు నిర్దోషి అని తీర్పు ఇవ్వటమైనది.